నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. త్యాగాలతో తెలంగాణ ఆవిర్భావం కోసం ఏర్పడిన భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ వేడుకలు కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయినపల్లి పరిసర ప్రాంతాల్లో ఘనంగా కార్యకర్తలు, నాయకులు ఆవిర్భావ వేడుకలు జరుపుకున్నారు. ఓల్డ్ బోయినపల్లిలోని నూట పంతొమ్మిదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొని బీఆర్ఎస్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి ఎన్నో కార్యాలు చేపట్టిందని, ప్రజల సంక్షేమం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడుతూ విశ్వాసాన్ని పెంపొందించిందని వారన్నారు. పార్టీ పట్ల కార్యకర్తలు, నాయకులు, ప్రజలు విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారని, నిరంతరం వారి సంక్షేమాన్ని కృషి చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు మాజీ సీఎం కేసీఆర్, మాధవరం కృష్ణారావు, నరసింహ
పుట్టినరోజు వేడుకలు మా ముఖ్య అతిథి మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, అలాగే మా బోయిన్పల్లి టీఆర్ఎస్ లీడర్లు, మహిళా సోదరులు, యువకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతో భాగంగానే ఈరోజు సంది సాయంత్రం నుంచి కూడా మా దగ్గర కొన్ని కాలనీలు, కొన్ని బస్సులు కూడా పాదయాత్ర పెట్టుకున్నాము. దానికి మా ఎమ్మెల్యే గారు వచ్చి జెండావిష్కరణ చేసి అభినందనలు తెలిపి పార్టీని ఇంకో ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి అందరం కూడా కృషి చేస్తూ మా ఎంపీ క్యాండిడేట్ గెలవడానికి అందరం కూడా ఎట్లయితే ఎమ్మెల్యే గారి నుంచి కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చినామో అందరం కలిసి ప్రయత్నించి గెలిపేందుకు తోడ్పడారు.